జిల్లా జేసీ గారికి, అలాగే నర్సాపూర్ ఆర్డీఓ గారికి, మా సోంపేట్ మండల ఎంఆర్ఓ గారికి, పీసీబీ జిల్లా గారికి అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు.
వస్తున్నా సార్, నేను ఒక హాఫ్ అన్ అవర్లో వస్తున్నా సార్. ఒక హాఫ్ అన్ అవర్లో అక్కడికి వస్తున్నా.
దానితో పాటు మా గ్రామ ప్రజలకు, మా మండల పోలీస్ అధికారులకు, ప్రెస్ సోదరులకు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తాం.
ఒక హాఫ్ అన్ అవర్ వస్తున్నా సార్. ఒక హాఫ్ అన్ అవర్లో అక్కడికి వస్తున్నా. హాఫ్ అన్ అవర్లో అక్కడికి నేను మీటింగ్ వస్తున్నా.
కానీ ఇక్కడ ఒక గందరగోళం జరుగుతుంది. ఈ ఎన్జిఓ అనే పేరుతో వచ్చిన వాళ్ళందరూ కూడా ఇక్కడ మా గ్రామానికి నష్టం జరుగుతుంది, లాభం జరుగుతుంది అనే కార్యక్రమం జరుగుతున్నప్పుడు ఈ పర్యావరణానికి నష్టం జరుగుతుందా, లాభం జరుగుతుందా అని మీరు తెలియజేసి వచ్చిన వాళ్ళు ఒక బిస్కెట్ ప్యాకెట్కు, ఒక వాటర్ ప్యాకెట్కు కుక్కలు ఉరికినట్టు ఉరికి తీసుకుంటారు. మా గ్రామంలో పోయి ఇటువంటి కంపెనీ కెమికల్ కంపెనీ వచ్చి రేపు ఈ పర్యావరణం నాశనం అవుతుందని మేము బాధ పొద్దున్న నుంచి పది గంటల కంటే ఎనిమిది గంటలకు వచ్చి కూర్చున్నాం. తర్వాత రెండున్నర అంటే మళ్ళీ వచ్చి కూర్చున్నాం. అన్నం లేదు, ఏం లేదు. మీరు మాత్రం ఏదో చేస్తాం, ఈ ఈ గ్రామానికి దేశానికి ఉద్ధరిస్తాం అన్న వాళ్ళు వచ్చిన వాళ్ళు మాత్రం బిస్కెట్ల ప్యాకెట్లు కొట్లాడుతున్నారు. దయచేసి ఇంకొకసారి ఇటువంటి కార్యక్రమంలో మీరు రావద్దు, వస్తే డిసిప్లిన్గా ఉండాలి. అయితే సార్, కంపెనీ వాళ్ళు ఈ గ్రామానికి ఈ కంపెనీ దిక్కెళ్ళి ఏమి కాదు, అంతా లాభమే జరుగుతుందని వారు ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. కానీ ఇంతకుముందు చెప్పినట్టు ఈ గ్రామంలో పది నుంచి పదిహేను కంపెనీలు ఉన్నాయి. ఇప్పటి వరకు ప్రతి కంపెనీ చెప్పింది మా చిన్న అంటే ఇప్పుడు మా ఊరు పెద్దమని చెప్పింది కదా, నలభై సంవత్సరాల కింద కంపెనీలు వచ్చినాయని. మాకు మేము పుట్టినప్పుడు వచ్చినాయి అవి. అవిటితో ఎంత నష్టం అవుతుందో మాకు తెలుసు, మేము పుట్టాక తెలివి వచ్చినాక తెలిసింది మాకు. అంతకన్నా ముందు మాకు తెలియలేదు కాబట్టి అవి అడ్డుకోలేకపోయినాం. కానీ ఇప్పుడు వచ్చే ఏ కంపెనీ అయినా ఖచ్చితంగా అడ్డుకుంటాం. ఎందుకంటే వాళ్ళు చెప్పేటి అబద్ధాలే. ఒక కంపెనీ కడుతున్నారు అన్నప్పుడు ఫస్ట్ ఏం చేస్తారు, గ్రామంలో అందరినీ కలుపుకుంటారు, వాళ్ళకి ఏం చేయాలో చేసేసిన తర్వాత ఏం కాదు మంచిగా ఉంటుందని చెప్తారు. కంపెనీ అంతా కంప్లీట్ అయిపోయినాక ఏమన్నా ఉంటే కంప్లీట్ చేసుకోపో, ఏమన్నా పీసీ వాళ్ళకి చెప్పుకోపో, ఏమన్నా ఉంటే ఎంఆర్ఓకి చెప్పుకోపో. ఎంత తిరుగుతారు ఒక రైతు, వాళ్ళ పక్క పొలం ఉంటుంది, ఆ పొలం నాశనం అవుతుంటుంది, వాని దుఃఖం.